మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. హదరాబాద్ లో Cheddi Gang మరోసారి కలకలం రేపుతోంది. కొన్నాళ్ల క్రితం Vijayawada లో కలకలం సృష్టించిన కరుడుగట్టిన దొంగల ముఠా Cheddi Gang ఆ తర్వాత మాయమైంది. వాయిస్ గతేడాది ఆగస్టులో Miyapur ప్రాంతంలో ఒకసారి వీరి కదలికలు కనిపించాయి. మళ్లీ ఇన్నాళ్లకు ఇప్పుడు Hyderabad లో మళ్లీ ప్రత్యక్షమైంది. Miyapur లోని ఓ ప్రైవేట్ స్కూల్లో చొరబడి లక్షల రూపాయల నగదు దోచుకుంది. స్కూల్లోని CCTV లో వారు దోచుకుంటున్న దృశ్యాలు రికార్డయ్యాయి. శనివారం రాత్రి వరల్డ్ వన్ స్కూల్లోకి ముసుగులు, చెడ్డీలతో చొరబడిన ఇద్దరు దొంగలు టేబుల్ సొరుగులో ఉన్న 7.85 లక్ష రూపాయలు దోచుకెళ్లారు. స్కూలు యాజమాన్యం ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. Cheddi Gang ముఠా Hyderabad లో దిగిందన్న వార్తతో Miyapur పరిసర ప్రాంత వాసుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.